అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందు ఎస్సీ ఎస్టీ BC Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డలకు ఈడబ్ల్యూఎస్ కోటా తీసుకొచ్చి అమలు చేయడం ద్వారా ఏ విధంగా నష్టపోతారు అనేది ఈ వీడియోలో క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తా. ఒక చిన్న ఉదాహరణ తీసుకొని ముందుగా రీసెంట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేసిందో, ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత 1:3 నిష్పత్తి ప్రకారం తీసిన తర్వాత అందులో ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఎంతమంది ఓసీ అభ్యర్థులు ఎన్నికయ్యారు, అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ ఈ కోటాలలో జనరల్ కోటాలలో ఎంతమంది అభ్యర్థులను ఎంపిక చేసింది రాష్ట్ర ప్రభుత్వం అనేది పూర్తిగా మీకు ఆధారాలతోటి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. చూడండి, సూర్యాపేట జిల్లా SGT 1:3 certificate వెరిఫికేషన్కి కేటగిరీ వారీగా సెలెక్ట్ అయిన అభ్యర్థుల చివరి ర్యాంకులట. చూడండి, ఓసీ అభ్యర్థులు 195 మంది సెలెక్ట్ అయ్యారంట 1:3 అన్నట్టు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం. బీసీఏ కమ్యూనిటీ నుంచి 617, బీసీబీ నుంచి 334, బీసీసీ 2195, బీసీడీ 402, బీసీఈ అంటే మైనార్టీకి సంబంధించినటువంటి శాఖ 635, ఎస్సీ 770, ఎస్టీ 1042. ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఒక్కసారి మీరు చూడండి, పెద్దగా మార్కు చేసి చూపిస్తా ఉన్నాం ఆల్రెడీ అప్పటికే. ఈడబ్ల్యూఎస్ కోటా కింద 1764, ఈ తర్వాత స్పోర్ట్స్ కోటా 1786 అట, ఎంహెచ్ విహెచ్ హెచ్హెచ్ ఇవన్నీ ఏమంటారు, ఇవన్నీ అవన్నట్టు అంటారు మిగతా అన్నట్టు. వీటిలో ఒకసారి మీరు క్లుప్తంగా గమనించినట్టయితే చూడండి మిత్రులారా, అసలు ఈడబ్ల్యూఎస్ కోటా అంటే ఇప్పుడు 50% ఏదైతే లిమిటేషన్ ఉందో భారత రాజ్యాంగం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే 50% రిజర్వేషన్లు దాటకుండా ఉండండి అని చెప్పి ఏదైతే కోర్టులలో తీర్పులు ఇచ్చిందో దాని ప్రకారంగా ఆ తర్వాత ఏదైతే 50% ఉంటుందో దాంట్లో 10% అంటే కేవలం ఓవరాల్గా చూసుకుంటే 5% మాత్రం ఈడబ్ల్యూఎస్ కోటా కింద రిజర్వేషన్ ఇవ్వాలి. కానీ ఇక్కడ చూడండి, అది కూడా అప్ టు 10% అని చెప్పి గతంలో కూడా మా పలు హైకోర్టులు కూడా తీర్పులు ఇచ్చినాయి. ఆ వ్యవస్థ పక్కన పెట్టి గత బీఆర్ఎస్ సర్కారు అమలు చేసినటువంటి ఈడబ్ల్యూఎస్ కోటా వల్ల ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలకు అన్యాయం జరుగుతుందంటే ఒకసారి చూడండి. అప్ టు 10% అంటే అసలు ఎంత రావాలి మొత్తం పోస్టులలో? దీంట్లో సగానికి సగానికి సగం రావాలి. 1700 అంటే ఆల్మోస్ట్ 850 చిల్లర రావాలి. 850 చిల్లర పోస్టులకు 1764 పోస్టులు అప్పనంగా ఇట్లా కొట్టుకొని పోతారు. ఈ పోస్టులను ఎవరికి రావాలి? వాస్తవంగా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలకు రావాలి. వీళ్ళకి వచ్చినటువంటి పోస్టులన్నింటినీ వాళ్ళు జనరల్ కోటా ఆల్రెడీ ఇక్కడ వచ్చినాయి. అవి కాకుండా ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఫేక్ సర్టిఫికెట్లు తెప్పించుకొని, ఫేక్ సర్టిఫికెట్లు ఎవరిస్తారా? ఎంఆర్ఓలు ఇస్తారు. ఎంఆర్ఓలకు ఇంత లంచం ఇస్తే తీసి ఇచ్చే పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. దానికేం పెద్ద సిస్టమేటిక్గానో లేకపోతే ఒక ఆర్డీఓ చేతి ఆర్డీఓ మీ సంతకం లేకపోతే కలెక్టరేట్ సంతకమో వెరిఫికేషన్ చేసి ఒక 10-15 రోజులు టైం తీసుకొని టైం లైన్ తీసుకొని ఇచ్చే పరిస్థితి లేదు కదా. కేవలం ఎంఆర్ఓ చేతిలో ఇస్తారు కాబట్టి అక్కడ వాళ్ళని మ్యాన్పులేట్ చేసి ఏదైతే ఆ సీలింగ్ ఉందో 8 lakhs అని ఆ ఈడబ్ల్యూఎస్ కోటా కింద సర్టిఫికేట్లు ఫేక్ సర్టిఫికేట్లు తీసుకొచ్చుకొని ఎస్సీ ఎస్టీ బిడ్డలకు మొత్తం నోట్ల మన్ను కొడుతున్నటువంటి పరిస్థితి. ఇది ఇట్లా చూస్తే ఒక్కసారి చూడండి, ఇదే కోటా చూడండి, మిగతా జిల్లాలో నల్లగొండ జిల్లాలో ఓసీ వాళ్ళు 430 మంది సెలెక్ట్ అయితే EWS quota కింద 2050 మంది అంట. చూడండి మిత్రులారా, ఎస్సీ బిడ్డలకేమో 1370, వీళ్ళకు reservation 15% reservation అమలు అయినటువంటి వాళ్ళకేమో 1370 మంది అభ్యర్థులు అవుతారంట, సెలెక్ట్ అవుతారంట. కేవలం 10% రిజర్వేషన్ ఉన్న వాళ్ళేమో 2050, 2050 మంది అభ్యర్థులు సెలెక్ట్ అవుతారంట. ఏ విధంగా ఇది వాస్తవము? ఒకసారి మీ అందరు కూడా ఆలోచన చేయాలి. ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు ఉన్నారో వాళ్ళంతా కూడా నేను ఒక చివరిలో మీకు ఒక సూచన చేస్తా. అంతేకాకుండా చూడండి, ఇక ఖమ్మం చూడు, ఓసీలు 354 అట, EWS quota కింద 1224 మంది. మీరు ఇక్కడ కొంచెం జూమ్ చేస్తే కనిపిస్తూ ఉంటుంది. అదే ఎస్సీ ఎస్టీలకు ఎస్సీలేమో 915 అట, ఎస్టీలేమో 879 మంది అంట. అంటే ఈ EWS కోటాను అమలు చేయడం ద్వారా ఎంత పెద్ద ఎత్తున లాస్ అవుతున్నారో ఒకసారి ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు, ఎస్పెషల్లీ బీసీ బిడ్డలకు రావాల్సినటువంటి కోటా ఏదైతే ఉందో దాంట్లో పెద్ద ఎత్తున లాస్ అవుతున్నారు. కేవలం ఈ ఉద్యోగాలే కాదు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ LLB set రాస్తారో, LLB set రాసిన దాంట్లో కూడా EWS quota implementation చేస్తున్నారు. పీజీ సెట్ కావచ్చు, రిమైనింగ్ MBBS BDS కోర్సులు ప్రతి ఒక్కటి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ఎవరైతే అడ్మిషన్ పొందుతున్నారో వాటన్నిటిలో EWS quota అమలు చేయడం ద్వారా బీసీ పెద్ద ఎత్తున బీసీ బిడ్డలకు అన్యాయం జరుగుతూ ఉంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ ఈ బిడ్డలందరూ కూడా మూకుమ్మడిగా ఒకసారి ఆలోచన చేసి హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ చేసి EWS quota రద్దు చేయమని చెప్పి సోషల్ మీడియాలో మీరు ట్రెండ్ చేయండి. చేయడం ద్వారా దేశవ్యాప్తంగా అసలు ఏది హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లోకి వచ్చింది, దాని మీద ఎందుకు హ్యాష్ ట్యాగ్ పెట్టి ట్రెండింగ్ చేస్తూ ఉన్నారు తెలంగాణ ప్రజలు అని చెప్పి కూడా ప్రతి ఒక్కరు దేశవ్యాప్తంగా చర్చ జరిగే అవకాశం ఉంది మిత్రులారా. కాబట్టి ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఇనిషియేషన్ తీసుకోండి. ప్రతి ఒక్కరి చేతిలో కూడా స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి కదా, ఈ స్మార్ట్ ఫోన్లను పట్టుకొని మీరు ఈ హ్యాష్ ట్యాగ్ను ట్రెండ్ చేయడం ద్వారా మన సమస్యను సుప్రీంకోర్టుకు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి హైకోర్టు కావచ్చు విన్నవించే అవకాశం ఉంది. ఇక్కడ EWS కోటాను ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం కూడా తమిళనాడు రాష్ట్రంలో కూడా EWS కోటాను అమలు చేయట్లేదు. అమలు చేయకుండా వాళ్ళు అక్కడ పెండింగ్లో పెట్టారు. అట్లే అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా EWS quota అమలు చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ట్రెండ్ చేయండి పెద్ద ఎత్తున, లేకపోతే మన భవిష్యత్తులో మనమే నోట్లో మన్ను పోసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నేను మీకు సూత్రప్రాయంగా ఈ సూచన చేస్తున్నా. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క వీడియోను ఎవరైతే బీసీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఉన్నారో వారు ఏ విధంగా నష్టపోతారో వాళ్ళకి తెలియజేయాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయమని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ధన్యవాదాలు. జై తెలంగాణ.